హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu 9. ఈరోజు కొండపల్లిలో తాండవకృష్ణ గారి ఇంట్లో మణిదీప వర్ణన చదివాము. చూడండి, అమ్మవారు అన్ని రకాల పువ్వులతో చక్కగా అలంకరణ జరిగింది. అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో చూడండి. ఈ పువ్వులన్నీ 9 రకాల పుష్పాలు అన్నమాట. మారేడు దళాలు, తులసి దళాలు, 7 రకాల పువ్వులు. ఈ 9 సార్లు మణిదీపం చదువుతాము. అవి 32 ఉంటాయి. 32 పుష్పాలతో పూజ జరుగుతుంది అన్నమాట. ఇది మామూలుగా వాళ్ళ పూజా మందిరము. చక్కగా పూలతో అలంకరించి దీపారాధన చేశారు. మనం ఏ పూజ చేసుకున్నా పక్కన దేవుణ్ణి పెట్టుకున్నప్పుడు మనం ముందుగా మన పూజా మందిరంలో పూజ ముగిసిన తర్వాతే మనం సత్యనారాయణ వ్రతమైనా, వరలక్ష్మి వ్రతమైనా, గణేష్ పూజ అయినా, వినాయక చతుర్థి ఇవి ఏదైనా ముందు మనం రోజు దీపారాధన ఆ పూజా కార్యక్రమం అయిన తర్వాతే మిగతాది మొదలు పెడతామన్నమాట. ఇదిగోండి, చక్కగా పూజా మందిరంలో దీపం వెలిగించారు. చదవటానికి అందరం రెడీగా ఉన్నాము. ముందుగా ఆ అమ్మవారికి చక్కగా అలంకరణ చేశారు పుష్పాలతోటి. అన్నీ రెడీగా పెట్టుకున్నారు. 9 సార్లు చదివినప్పుడు 9 రకాలు ఒక్కొక్క పుష్పం రకం పుష్పంతో పూజ చేసి ఒక రకం నైవేద్యం పెట్టి హారతిస్తారనమాట. అలా 9 సార్లు జరుగుతుంది. ఈ 9 సార్లు అయిన తర్వాత ఇంక మామూలుగా మంగళహారతి, ఏమన్నా పాటలు పాడుకుంటే నివేదన చేయటం, హారతి ఇవ్వటం అలా ఉంటుంది. అష్టోత్తరం వినండి.
ఓం అధివ్యాధి నివారిణ్యై నమః. ఓం దౌర్భాగ్యనాశిన్యై నమః. నమః. ఓం సారూప్యముక్తిదాయిన్యై నమః. ఓం సామీప్యముక్తిదాయిన్యై నమః. ఓం సాయుజ్యముక్తి ప్రసాదిన్యై నమః. ఓం ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తి రూపిణ్యై నమః. ఓం నారద తుంబుర సకల మునిగణ వందితాయై నమః. ఓం పంచభూత యాజమాన్య స్వరూపిణ్యై నమః.
ఇప్పుడు అష్టోత్తరం చదవటం అయిపోయింది. లక్ష్మీ అష్టోత్తరం కూడా చదివారు కుంకుమ పూజ చేస్తా. ఇంకొప్పుడు హారతి ఇస్తున్నారు. హారతి ఇవ్వటం అయిన తర్వాత మణిదీప వర్ణన చదవటం మొదలు పెడతాము. చూడండి. పాలకమూల ప్రకాశి మణిదీపములో మంత్ర నివాసి లో కొలువైయుంది సుగంధ పుష్పాలెన్నో వేలు అంత సుందర సువర్ణ అనంచలంబగు మనోసుఖాలు మణిదీపానికి మహానిధులు.
అక్షర లక్షల వాక్సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిదీపానికి మహానిధులు.
పారిజాతవన సౌగంధాలు సులాదినాదుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిదీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పము చేయించే మణిదీపం దేవదేవుల నివాసమై కైవల్యం.
పర్వతముల సువర్ణమణులు పదియామడల పడవున గలవు మధుర మధుర మగు చందన సుధలు మణిదీపానికి
64 కళామతల్లులు వరాలనొసగే 16 శక్తులు పరివారముతో పంచబ్రహ్మ
మహానిధులు.
సప్తకోటి గణమంత్ర విద్యలు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు మణిదీపానికి మహానిధులు.
మిలమిలలాడే ముత్యపు రాసులు తలతలలాడే చంద్రకాంతములు విద్యుత్లతలు మరకతమణులు మణిదీపానికి మహానిధులు.
ఇలా ఒకసారి చదవటం అయిపోయింది. అదిగోండి పండ్లు నైవేద్యం పెట్టి మందార పువ్వులతో పూజ చేశారు. ఇప్పుడు యాపిల్ ఫలాలు నివేదన చేసి హారతిస్తాము. హారతి అయిన తర్వాత మళ్ళీ చదవటం మొదలవుతుంది ఇంకొకసారి. అలా అదిగోండి ఒకసారి అయిన తర్వాత అలా నివేదన చేసి హారతి ఇవ్వాలి. హారతి అయిన తర్వాత మళ్ళీ అంటే ఫస్ట్ సారి అలా, ఇంకా తర్వాత అంతా జరుగుతూ ఉన్నప్పుడే హారతి ఇవ్వటం అంతా చదవటం ఆపకుండానే జరిగిపోతూ ఉంటుంది. అందరూ హారతి తీసుకున్నారు, మళ్ళీ మొదలు పెడుతున్నారు.
లోకాలకు మూల ప్రకాశిని దీపములో మంత్ర నివాసిని దివసులలో కొలువై ఉంది.
సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేల అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిదీపానికి మహానిధులు.
లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిదీపానికి మహానిధులు.
శివ
కవితేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చొనునంట శుభాలను సమకూర్చుటకై, శుభాలను సమకూర్చుటకై. శక్తి మణిదీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిదీపములో మంత్ర నివాసిని మన మనసులో కొలువైయుంది.
సుగంధ
సుమల పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిదీపానికి మహానిధులతలు మరకతమణులు మణిదీపానికి మహానిధులు. ఇంద్ర వరుణ దేవులు శుభాల నొసగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిదీపానికి మహానిధులు. లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము కలదు. సర్వలోకమే ఈ మణిదీపం సర్వేశ్వరి కది శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు నివసీశ్వరితో నివసిస్తాడు మణిదీపములో, నివసిస్తాడు మణిదీపములో. ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా పడుతుంది మణిదీపములో, పడుతుంది మణిదీపములో. దేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది, మణిదీపేశ్వరి దీవిస్తుంది. తన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే. అష్ట సంపదల తొలతూగేరు, అష్ట సంపదల తొలతూగే.
సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు
అపారధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది, మణిదీపేశ్వరి దీవిస్తుంది. తన గృహములు మాలను సమకూర్చుటకై శక్తి మణిదీప నివాసిని మణిలోకాలకు వాదుల గాన స్వరాలు మణిదీపానికి మహానిధులు. రాగమరు సువర్ణమణులు పదియామడల పొడవున గల సురాధినాథుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిదీపానికి మహానిధులు.
పద్మరాగములు సువర్ణ 14 లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము గలదు. సర్వలోకమే ఈ మణిదీపం సర్వేశ్వరి కది శాశ్వత స్థానం.
చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు చదివిన చాలు అంతా శుభమే. అష్ట సంపదల తొలతూగేరు, అష్ట సంపదల తొలతూగేరు. శ్రీకాంతేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిదీప చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చొనునంట సకల
కోటి
శుభాలను సమకూర్చుటకై శక్తి మణిదీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిదీపములో మంత్ర మన మనసులలో కొలువై ఉంది.
పురుషార్థాలు మణిదీపానికి మహానిధులు. 14 లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము చింతామణుల మందిరమందు
స్థానం. పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు నివసిస్తాడు మణిదీపములో నివసిస్తాడు మణిదీపరు. మణిదీప వర్ణన 9 సార్లు చదివిన చాలు అంతా శుభం. అష్ట సంపదల తొలతూగేరు, అష్ట సంపదల తొలతూగేరు.
సంగీతాలు ధనకనకాలు పురుషార్థాలు మణిదీపానికి మహానిధులు. 14 లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము కలదు. సర్వలోకమే ఈ మణిదీపం.
సర్వేశ్వరి కది శాశ్వత స్థానం.
చింతామణుల
సంపదలి మణిదీపేశ్వరి దీవిస్తుంది, మణిదీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిదీప వర్ణన 9 సార్లు చదివిన చాలు శుభమే. అష్ట సంపదల తొలతూగేరు, అష్ట సంపదల తొలతూగేరు. వెంకటేశ్వరి శ్రీచక్రేశ్వరి
మణిదీప వర్ణన
9 సార్లు వేసుకొని కూర్చొను హాని.
తిష్ట లక్షల లక్షల లావణ్యాలు,
అక్షర లక్షల వాక్సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిదీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు, సురాధినాథుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు మణిదీపానికి మహానిధులు. ఇప్పుడు 9 సార్లు చదవటం అయిపోయింది. ఇప్పుడు లలిత చాలీసా చదువుతున్నాము. లలిత చాలీసా తర్వాత లలిత సహస్రనామం కూడా చదివాము.
హేరంబునికి
మాతవుగా హరిహరాదులు సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం.
పద్మరేకుల కాంతులలో బాలా త్రిపుర సుందరిగా హంసవాహన రూపిణిగా వేదమాతవై వచ్చితివి.
వాహన రూపిణిగా ధరించి అంతరములను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞాన జ్యోతిని నింపితివి. ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంయూత దైవ కార్య సముజ్జద ఉజ్జద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషడ్య క్రోధాకారాంకుశోజ్వల రూపేక్షు కోదండ పంచతనాత్మ సాయక
మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల
చంపకాశోక పున్నాగ సౌగంధికల.
లలిత చాలీసా, లలిత సహస్రనామం అవన్నీ చదవటం అయింది. చదివిన తర్వాత మళ్ళీ అమ్మవారికి అన్ని పుష్పాలతో పూజ జరిగింది. హారతి ఇచ్చిన తర్వాత అమ్మవారి పూజ అయిన అమ్మవారి చదివిన తర్వాత స్వామిని కూడా తలుసుకోవాలి కదా. ముందుగా విష్ణు సహస్రనామం చదువుతుంటే ముందుగా లక్ష్మీ అష్టోత్తరం చదివి విష్ణు సహస్రనామం చదువుతాము. అలానే అమ్మవారిది లలితా సహస్రనామం చదివిన తర్వాత లింగాష్టకం చదువుతాము. అది చదువుతున్నాము ఇప్పుడు.
దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తర్పణమామి సదాశివలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసుత వందితలింగం తర్పణమామి సదాశివలింగం.
ఇప్పుడు అమ్మవారికి మనం వండినవి అన్నీ పెట్టి 9 రకాల నైవేద్యాలు కూడా చేస్తాము. అన్నీ పెట్టి నివేదన చేసి ఇప్పుడు హారతిస్తున్నాము.
శ్రీలలిత పసిడి పాదాలకిది నీరాజనం, పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాశికి సింహ మధ్యకు రత్న నీరాజనం, బంగారు తల్లికిది నీరాజనం.
ఇలా హారతి అయింది. ఈరోజు పూజా కార్యక్రమం అంతా చక్కగా జరిగింది. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక్క లైకు ఈ వీడియోని ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. మేమైతే ఈరోజు చాలా బాగా జరిగింది ఈ కార్యక్రమం. చక్కగా అందరము పూజ అయింది కదా, హారతి తీసుకొని ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చేసాము. Thank you.